ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ అయితే శారీతో డ్రాపింగ్ అనమాట. శారీతోటి డ్రాపింగ్ ఎలా ఉంటుందని చూపిద్దాం అనేసి. యాక్చువల్గా ఇట్లాంటి టేబుల్ ఉంది, కాకపోతే పైన ఉంది. ఈ రెండు రెండు సైడ్లు వచ్చి కర్రలు అనేది విరిగిపోయాయి అనమాట, అంటే కాళ్ళు. ఇంకా అది చేపించుకురమ్మనాలి. ఇప్పుడైతే ఇగో ఈ స్టూల్ పెట్టేసి స్టూల్ మీద ఈ పీట పెట్టేశాను. ఇంకా దీని మీద మనము ఒక క్లాత్ అనేది వేసేసుకుందాం. నార్మల్గా వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు కూడా కంపల్సరీ ఇలా క్లాత్ వేసుకోవాలన్నమాట మనము. ఇది ఊరికే పోతుంది. ఇంకా బ్యాక్ డ్రాప్ కూడా పెట్టేశానండి, నార్మల్గా మంచిగా ఊపడుతుంది కదా వెనకనేసి పెట్టేశాను అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి దీని మీద బిందె పెట్టేసుకుంటున్నాను. శారీ కదా కొంచెం మంచిగా కనిపిస్తుంది అనమాట. బిందె పెట్టేసి బిందె మీద ఇంకొక సర్వ అనమాట. ఈ సర్వకైతే మనమైతే ఇప్పుడు చెక్క కట్టేసుకుందాము. చెక్క ఇంతకుముందు దీనికి కట్టాం కదా, ఇప్పుడు దీన్ని తీసేసి దానికి కట్టేసుకొని పెట్టేసుకుందాము. ఇంకా దీనికి కట్టాలన్నమాట. కొంచెం గట్టిగా కట్టుకోండి, స్టిప్గా ఆగాలి కదా ఇది మనకు, అటు ఇటు పోతూ ఉంటుంది అనమాట ఇది. అయితే యాక్చువల్గా అయితే ఏమంటారు, ఇప్పుడు మనకు స్టీల్ అంటే నార్మల్గా స్టాండ్స్ దొరుకుతున్నాయండి. ఇప్పుడు మనకు మీషోలో ఆన్లైన్లో మనకు దొరుకుతూ ఉన్నాయన్నమాట. ఇది కర్ర పెట్టకుండా మధ్యలో ఇలా వస్తుంది అనమాట, రౌండ్గా వచ్చి ఇటు సైడ్లకు అవి వస్తాయి కదా, అలా దొరుకుతున్నాయి. అవైతే చాలా బెటర్ అనిపిస్తుంది నాకు దీనికంటే. ఇదైనా ఆగుతుంది, అదైనా అంతే. ఇది మనకు మనం ఇప్పుడు శారీ టాపిక్ కొంగు పెట్టడానికి, అలాగే బ్యాంగిల్స్ వేసుకోనికి, హ్యాండ్ అనేది మనం పెట్టలేం కాబట్టి హ్యాండ్స్ అనేవి దీని ఇదే కాబట్టి దీనికే బ్యాంగిల్స్ వేసుకోవడము, అలాగే కొంగు పెట్టడము అదే ఉంటుంది కాబట్టి ఇది పెట్టేసుకుంటున్నాం అనమాట. డెకరేషన్ పర్పస్ కూడా సైడ్కు మనము అవి వేస్తాం కదండి మనము డెకరేషన్గా, ఇలా దండలు, ఈ దండలు వేసుకోనికి ఇలా ఇది ఉంటేనే యూజ్ అవుతుంది అనమాట. ఇలా ఉండాలన్నమాట, ఇది ఉండాలి కంపల్సరీ. అదైనా యూజ్ అవుతుంది, ఇదైనా యూజ్ అవుతుంది. ఇప్పుడైతే దీన్ని అయితే ఇంకా పైన పెట్టేసుకుందాం. పైన పెట్టేసి నెక్స్ట్ శారీది డ్రాపింగ్ అనేది మీకు చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇలా పెట్టేసాను కదా. ఇప్పుడు నెక్స్ట్ మనం చేసేద్దాము, నెక్స్ట్ ప్రాసెస్ చేసేసుకుందాం. ఇక్కడ వచ్చేసి అయితే నేనైతే ఈ శారీ అయితే పెడదాం. శారీ టాపింగ్ ఈ శారీ తీసుకున్నాను, సాఫ్ట్ క్లాత్ ఇది, బా చాలా లైట్ వెయిట్ ఉంది శారీ కూడా. ఈ శారీకి అయితే ఇప్పుడు డ్రాపింగ్ అయితే చేద్దాం మనం ఇప్పుడు, ఓకేనా. నెక్స్ట్ ఇదిగోండి శారీ, మనం కింది సైడ్ ఏది ఉందో అదైతే ఫస్ట్ మనం చేసేసుకుందాము, మిగతా తర్వాత కొంగు పెడదాము, ఓకేనా. ఎటుంది చూసుకోవాలి, కొంగు ఎటు వస్తుంది.
దీంట్లో నేను శారీ కొత్త శారీ కదా, బ్లౌజ్ పీస్ కూడా యాడ్ అయ్యి ఉందన్నమాట. ఇంకా దీన్ని కూడా దీంట్లోనే కలిపేసుకుంటాను. ఇంకా నేను ఫస్ట్ అయితే కొంగు సైడ్ అయితే మనం చేసుకుందాము డ్రాపింగ్. కొంగు సైడ్ అంటున్నా, సారీ, కిందికి ఇటు వస్తుంది కదా, ఇటు కిందికి అవుతుంది కదా, ఇటు చేసుకోవాలి ఫస్ట్ మనము. మేబీ అర్థం కాకపోవచ్చు మీకు, మళ్ళీ ఇది నాకు ఎవరన్నా వీడియో తీసేవాళ్ళు ఉంటే మంచిగా ఉండు. ఇదిగోండి, ఇది కిందికి వస్తుంది ఇటు సైడు. సో దీన్ని అయితే ఇప్పుడు మనం చేసుకుందాము. దీన్ని ఎలా అంటే మధ్యలోకి మలచాలన్నమాట దీన్ని, ఇలా రెండు సమానంగా ఇలా పెట్టుకోవాలి మనం. ఇప్పుడు ఇది ఉంది చూడండి, ఈ శారీ ఉంది చూడండి, మనకి ఇది ముందుకు ఉండాలి. సో ఇది ఇలా మలిచి మనం ఇప్పుడు డ్రాపింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం వరకు అయితే చేసుకుందాము, తర్వాత మిగతాది అనుకుంటే వేసేసుకుంటే అయిపోతుంది. సేమ్ బ్లౌజ్ ఎలా చేసామో అలాగే చేసుకోవడం అనమాట. ఇదిగోండి, ఇప్పుడు ఇది కిందికి వస్తుంది కదా, ఇది కిందికి వస్తుంది కాబట్టి ఇప్పుడు చూడండి నేను పెడతాను. సేమ్ దానిలాగానే మనం బ్లౌజ్ ఎలా పెట్టేసుకున్నామో అలాగే పెట్టుకోవడం అనమాట. శారీకి కొంచెం కుచ్చులు ఎక్కువ వస్తాయి కాబట్టి అక్కడక్కడ మనము పిన్స్ అనేది పెట్టుకుందాం. ఇప్పుడు మొత్తం ఎక్కువ అయిపోయింది కదా ఇది, దీనికి పిన్స్ పెట్టేసుకుందాము, తర్వాత మిగతాది చేద్దాము. పిన్స్ లేదు అనేసి అంటే ఇక్కడ వచ్చేసి ఇవి ఉన్నాయి కదా, ఇలా పెట్టేసుకొని మళ్ళీ నెక్స్ట్ చేసేసుకుందాం. ఇటు ముందు పెట్టుకోవాలి, ఇక్కడ పెట్టుకున్నాను కదా, ఇంకొకటి కూడా పెట్టుకుంటా. ఇటు ఒకటి పెట్టేసుకొని నెక్స్ట్ మళ్ళీ ఇంకొంచెం తీసుకొని ఇంకా అది ఎటన్నా పోదు, ఇంకా అలాగే ఉండిపోతుంది. మనం పిన్స్ పెడతాం కాబట్టి అలాగే ఉండిపోతుంది కదా. నెక్స్ట్ ఇంకొంచెం కూడా తీసుకుందాం. ఇదిగోండి, నెక్స్ట్ మళ్ళీ అలాగే సేమ్ ఇదిగోండి, ఇంకా చాలు, ఇదైతే వదిలేద్దాం. ఇంకా అంటే ఇక్కడ ఇక్కడ మళ్ళీ మనం ఇది చేసాం కాబట్టి దీనికి కూడా క్లిప్స్ అనేది పెట్టేసుకుందాము సెట్ చేసి. చూడండి ఇప్పుడు ఇది అయిపోయింది కదా. సో దీన్ని ఇలా పక్కన పెట్టేసుకొని మళ్ళీ ఈ శారీ ఇలా తీసేసుకొని మళ్ళీ కొంగు పెట్టాలి కదండి మనము. సో కొంగును ఇలా మళ్ళీ దీన్ని కూడా ఇలా మడత పెట్టాలి. ఇదేమో ఇలా ఫోల్డింగ్ చేసాం కదా, దీన్ని ఇలా పెట్టాలన్నమాట. దానికి రివర్స్గా ఇదన్నమాట, ఇలా పెట్టి ఇలా ఫోల్డింగ్ చేయాలి. దీన్ని కట్టాక చూపిస్తాను. ఇది కూడా సేమ్ దానిలాగానే ఇప్పుడు మనం చేసుకుందాము. ఓకేనా, సరిపోద్ది. దీనికి పిన్నీస్ పెట్టేసుకుందాము. ఇంకా మళ్ళీ మనం అంతా సెట్ చేసినాక తీయొచ్చు కదా. ఇది ఏంటి అంటే కొంగు మనం మనం కొంగు పెడతాం కదా, సరిపోతుంది. మరీ ఎక్కువైనా ఉబ్బుతుంది అనమాట, కొంచెం అయితే సరిపోతుంది లేండి దీనికి. ఇంకా అటు సైడ్ ఇంకొంచెం అంటే అయిపోతుంది, ఎక్కువ వస్తుంది కాకపోతే కిందికి కుచ్చులు అనేవి. ఇటు సైడ్ ఇంకొంచెం అందాం ఇంకా మనము. ఇదంతా ఉంది కదా, చాలా అనాలైతే దీనికి చాలా వచ్చేస్తుంది అనమాట దీనికి. ఇటైతే సరిపోతుంది లేండి మనకు. ఇంక ఇటు ఇంకొంచెం చేసేసి ఇంకా ఇంత ఉంది కదా, ఇదిగోండి ఇప్పుడు మంచిగా కనిపిస్తుంది ఇంకా మీకు. ఇంక ఇది అనేది కిందికి ఉండాలి కదా, సో ఇదైతే కిందికి పెట్టేస్తా ఇలా. కొంచెం మనం ఏం చేయాలి అనేసానంటే ఇది అనేది డైరెక్ట్ పెట్టచ్చు, ఇది తీసి పెట్టాలి కావాలని అంటే. ఇది తీసి పెడదామా, ఇది తీసి పెడదాం ఒక నిమిషం. ఇలా పెట్టచ్చు, ఇంకొకలా కూడా థ్రెడ్ కట్టేసుకొని కూడా పెట్టేసుకోవచ్చు అనమాట.
ఇప్పుడైతే ఇలా పెట్టేద్దాము. థ్రెడ్ కట్టుకొని పెట్టుకోవడం కూడా చూపిస్తా. ప్రస్తుతానికైతే ఇలా అయితే ఉండనిద్దాం. ఇప్పుడు ఇంక ఇప్పుడు ఇది పెట్టాం కదా, నెక్స్ట్ కొంగు మనం వెనకకు పెట్టాలి కదా, దీన్ని అయితే వెనకకు తీసుకెళ్దాం. ఇదిగోండి, నార్మల్గా ఇలాగా తీసుకెళ్ళడమే అంతే, దీన్ని ఏం చేసేది లేదు. ఈ కొంగు అనేది సరిపోవట్లేదండి నాకు, చిన్నగా అయిపోయింది. అంతే, ఇలా పెట్టేసుకోవాలి మనం. ఇంకా సెట్ చేసుకోవాలి మనం అంతే. ఇప్పుడు ఇక్కడ నేను ఒక పిన్నేసి పెట్టేస్తాను. ఒక్కొక్క శారీకి ఒక్కొక్కలాగా వస్తుందిలేండి. ఇది నా దాంట్లో బ్లౌజ్ పీస్ ఉంది కదా, బ్లౌజ్ పీస్ తీసేస్తే కొంచెం మంచిగా వచ్చేదేమో మేబీ. ఇలా చూద్దాము మళ్ళీ మొత్తం అయ్యాక ఎలా ఉంటుంది అనేసి. ప్రస్తుతానికైతే ఇలా పెట్టేసుకున్నాను నేను దీన్ని ఇప్పుడు. ఇంకా తర్వాత మనము ఇక్కడ కింద ఇదిగోండి అమ్మవారి ఫేస్ పెడదాము. ఎలా ఉన్నా కూడా నిజంగా అమ్మవారి ఫేస్ పెట్టగానే దాని కళ వచ్చేస్తుందండి నిజంగా. చూడండి ఇప్పుడు ఇలా ఉంది కదా, ఫేస్ పెట్టగానే ఎట్లయినా తేడా వచ్చేస్తుంది అనమాట. చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ మనం సెట్ చేసుకోవాలి ఇంకా మనం అంతే. యాక్చువల్గా అయితే ఇలా రావద్దు, ఇలా బాగుందా. ఇదిగోండి ఇప్పుడు వచ్చేసి నేనైతే ముందుకు పెట్టేసుకున్నాను అనమాట కొంగు అనేది. ఇప్పుడు బాగుంది, మంచిగా వచ్చింది.
అంత అయ్యాక చూపిస్తాను, ఓకేనా? ఇదిగోండి ఫైనల్ లుక్ అయితే ఇదండి. బాగుంది, ఇలా కూడా బాగానే ఉంది. నెక్లెస్ అదే హారం పెడదామనేసి పెడుతున్నాను. చూపిస్తాను మొత్తం మీకు.
చూడండి ఫైనల్ లుక్ అయితే ఎలా వచ్చిందో చూడండి. శారీ తోటి కుచ్చులు ఎలా ఉన్నాయి చూడండి. బ్లౌజ్ పీస్ తోటి ఎంతైనా కొన్నే వస్తాయి అన్నమాట. అంటే బ్లౌజ్ పీస్ అంటే వన్ మీటర్ బ్లౌజ్ పీస్ తోటి అయితే కొన్ని వస్తాయి, కొంచెం ఎక్కువ తీసుకుంటే మాత్రం మంచిగానే వస్తాయిలేండి. శారీ తోటి అయితే ఇది చూడండి లంగా బ్లౌజ్ లాగుంది, శారీనే కానీ శారీ డ్రాపింగే. నేను శారీ చూపించాను కదా, కాకపోతే లంగా బ్లౌజ్ మోడల్ ఉందన్నమాట. డ్రెస్ లాగా కూడా కనిపిస్తుంది నాకైతే, లంగా బ్లౌజ్ టైప్ కనిపిస్తుంది అనమాట. లంగా పైన చున్నీ లాగా కనిపిస్తుంది నాకైతే. శారీనే కాకపోతే కట్టింది. కొంచెం కుచ్చులు అటు ఇటు అయినాయి, కానీ మనం జాగ్రత్తగా పెట్టేసుకున్నాం అనుకోండి నీట్గా వస్తాయి అన్నమాట. కొంచెం అటు ఇటు అయినాయి, అటు చూసుకుంటా ఇటు చేసుకుంటా, మా అన్వి పాప ఉంది ఆమెను చూసుకుంటా అటు ఇటు అన్నీ గమనించుకుంటా చేసేసరికి కొంచెం అటు ఇటు లేట్ అయిపోయిందండి, ఏమనుకోకండి. కానీ నిజంగా చాలా బాగా వచ్చింది. ఆ పైన కొంగు అనేది ఇంతకుముందు నేను వెనకకు వేసా, చిన్నగా వచ్చిందని చెప్పాను కదా, వెనక నుంచి ముందుకు వేసాను అనమాట. కాకపోతే ఇప్పుడు ముందు నుంచి వెనకకు పెట్టేశాను, అలా అయితే మంచిగా వచ్చిందనమాట. నాకు తెలియక కొంచెం అట్లా సడన్గా అలా అయిపోయిందండి. ఒక్కొక్కసారి అన్నీ గుర్తుండవు అనమాట, ఆ టైంలో అలా అయిపోయింది. నిజంగా ఇక నా దగ్గర ఉన్న వాటితోటి డెకరేషన్ చేసి మీకు చూపించాను అంతే. ఇంకా మనము బ్యాంగిల్స్ అటు ఇటు పెట్టుకోవడము, ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ వచ్చేసి నా దగ్గర అవే ఉన్నాయండి, ఇంకా లేవు. తీసుకుందాం అనేసి అనుకుంటున్నాను. ఎప్పుడు హైదరాబాద్ వెళ్ళినా గుర్తుండదు అనమాట, ఇక్కడేమో మంచిగా దొరకవు. ఇంకా వెల్ ఆన్లైన్లో అన్న చూడాలి, లేదు అనేసి అని అంటే హైదరాబాద్ వెళ్ళాలి దీనికోసం అనేసి అనుకుంటున్నాను. మరి ఏమవుతుందో చూడాలి. వెళ్తే కనుక ఇంకా ఆ రోజు వరలక్ష్మి వారం రోజు నేను చేసుకుంటాను కదా, సో అప్పుడు చూద్దురు ఫైనల్ లుక్ అంతా డెకరేషన్ మంచిగా చేసేసి చూపిస్తాను మీకు. ఇది నాకైతే చాలా ఒక త్రీ అవర్స్ నుంచి కష్టపడ్డానండి నేనైతే బ్లౌజ్ పీసెస్ తోటి, ఈ శారీ డ్రాపింగు, దేనికి ఏది సెట్ అవుతుంది అన్నట్టుగా ఇవన్నీ చూసుకుంటూ పెట్టేశాను అనమాట. చాలా కష్టమైంది. అంటే కొందరికైనా యూజ్ అవుతుంది, కొందరు తెలియని వాళ్ళు ఉంటారు కదా, ఫస్ట్ టైం చేసుకునే వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళకు తెలియకుంటే ఇలా డ్రాపింగ్ ఎలా చేయాలనేసి తెలియని వాళ్ళు చూస్తారు కదా, ఆ ఉద్దేశంతో నేనైతే ముందు మీకోసం అయితే ఇలా చేశాను అనమాట. ఇంకా చాలా చేస్తాను. వరలక్ష్మి అమ్మవారికి తాంబూలం ఎలా ఇవ్వాలి, ఎలా ఏవి ఇవ్వాలి అనేసి అవి కూడా వస్తాయి ముందు ముందు వ్లాగ్స్లో. వరలక్ష్మి వారం వరకు కొన్ని షేర్ చేద్దామనేసి అనుకుంటున్నాను నాకు తెలిసినవి. సో ప్రస్తుతానికైతే ఇవ్వండి. ఇదిగోండి ఎంత గలీజ్ అయిపోయింది చూడండి. ఇక్కడ గలీజ్ అంటే అంత ఆగమాగం అయిపోయింది అనమాట. ఇవన్నీ సెట్ చేసుకొని ఇంకంత తర్వాత లాస్ట్కు చేసుకుందాంలే క్లీనింగ్ అనేసి ఇంకా అలాగే ఉంచేసాను అనమాట. ఇప్పుడు ఇంకా అయిపోయింది కదా, మీకు చూపించాను కదా. ఇంకా మొత్తం ఇవన్నీ సర్దుకోవాలన్నమాట నేను. ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ తోటి లుక్ కూడా వస్తుంది అనమాట. మనం డెకరేషన్ దాన్ని బట్టి ఉంటుంది అనమాట. ఇదండి. ఇది కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.